అందరికీ నమస్కారం. నేను కరుణించిన మరణం అనే కథకు బహుమతి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంతమంది కథకులను, రచయితలను చూడడము నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఎక్కువగా బాల సాహిత్య సృజన చేస్తూ ఉంటాను. అలాగే బాలల్ని ప్రోత్సహిస్తూ ఉంటాను, వాళ్ళ కోసం రచనలు చేస్తూ ఉంటాను. అయితే తాళిబంధం కథ అనేది అది సాధారణంగా కుటుంబంలో భార్యాభర్తల అనుబంధానికి ప్రతీకగా నేను రాయడం జరిగింది. నాకు చాలా ఇష్టమైన మా ఫ్రెండ్ గత సంవత్సరం నా ఉరుమల్ల ఫౌండేషన్ నుంచి తనకి ఒక స్మారక అవార్డు ఇచ్చాను, ఇందిరా అని. తను క్యాన్సర్ తోటి చనిపోయింది. ఆమెకు వచ్చిన క్యాన్సర్ జబ్బును భర్తకు తెలియనీయకుండా అతన్ని మానసికంగా ఒంటరిగా ఉండేందుకు సిద్ధం చేసే ఒక స్త్రీ కథ. దాంట్లో వారిద్దరితో పాటు వాళ్ళ ఇంట్లో పనిచేసే పని అమ్మాయి, వాళ్ళ భర్త, ఇట్లా మానవీయ సంబంధాల సంబంధించి ఆ కథను రాయడం జరిగింది. ఆ కథను ఎంపిక చేసినందుకు మన Mulkanoor Grandhalayam వారికి, నమస్తే తెలంగాణ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.